అనేది నా కోరిక. పిల్లలు చూస్తే కూడా నాకు ఆనందం. ఇంత మంచి క్రమశిక్షణతోటి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పదహారు సంవత్సరాలుగా లేనటువంటి డైట్ ఛార్జీలు కానీ కాస్మెటిక్ ఛార్జీలు కానీ పెంచుకొని మన భవిష్యత్ తరాలకి ఈ దేశాన్ని తీర్చిదిద్దగలిగేటటువంటి ఈ యొక్క భావి తరాలకి సక్రమమైనటువంటి పద్ధతుల్లో సరైనటువంటి రీతిలో మనం అవకాశాలు ఇస్తే ప్రపంచాన్ని గెలుస్తారనే ఆశతోటి ప్రభుత్వం కష్టమైనా ఇబ్బంది ఉన్నా ఈ యొక్క ఐదు వందల కోట్లు ఈరోజు డైట్ ఛార్జీల కోసం, కాస్మెటిక్ కోసం, పేద పిల్లల కోసం, బడుగుల కోసం, ఆయా స్కూల్లో చదివిన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళకంటే మీరు ఉన్నత స్థానంలో ఉండాలనేది ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, నా కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి.